Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Casting couch అంటూ టాలీవుడ్లోని ఎందరో సినీ ప్రముఖులు చేసిన పనులు బయట పెడతా అంటూ ఒక సునామీ సృష్టించింది srireddy. ఇక మరోపక్క అటు పవన్ కళ్యాణ్ని ఇటు ఆయన అభిమానులను ఇష్టం వచ్చినట్లుగా తిట్టేస్తోంది srireddy. రీసెంట్గా నాగబాబు బాలకృష్ణ మధ్య సోషల్ మీడియాలో జరిగిన వార్ మనందరికీ తెలిసిందే. ఈ విషయం మీద కూడా చాలా ఘాటుగా రియాక్ట్ అయింది srireddy. ఫిలిం ఛాంబర్ ఎవడబ్బ సొత్తు కాదు, ఈ మెగా ఫ్యామిలీకి ఈ అధికారం ఉంది అని పెత్తనం చెలాయించడానికి చూస్తున్నారు అంటూ మొత్తం మెగా ఫ్యామిలీని తిట్టేసింది srireddy. ఇక ఈమె మాటలు సహించని మెగా అభిమానులు ఆమెపై తిట్ల వర్షం కురిపిస్తూ ఫేస్బుక్లో లైవ్లు పెట్టి ఆమెకు కౌంటర్ ఇస్తున్నారు. ఇక ఈ విషయం గురించి చాలా రోజుల నుండి రియాక్ట్ అవని పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యే సమయం వచ్చింది అంటూ ఒక్క srireddy కే కాదు, ఎవరైతే ఇలా నాపై మరియు మన janasena పార్టీపై తప్పుడు విమర్శలు చేస్తున్నారో వాళ్ల పాపాన వాళ్లే పోతారు. janasena అంటే మనసేన, మన ప్రజల సేన. వాడెవడో ఏదో అన్నాడు, ఆమెవరో ఏమో అనింది అని నా దగ్గర చాలా మంది చెప్తుంటారు. వాటన్నింటికీ మన సమాధానం ఒక్కటే, ఆ సమాధానమే సహనం. మన పార్టీ సిద్ధాంతమే సహనం. సో ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవద్దు, ప్రజా సేవయే మన ధ్యేయంగా ముందుకు సాగుదామంటూ సెలవిచ్చారు పవన్ కళ్యాణ్.